వాకాడు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ కె అనసూయమ్మ అధ్యక్షతన శుక్రవారం మండల సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండలంలోని పంచాయతీల్లో నెలకొన్న ప్రజా సమస్యలను, సంక్షేమ పథకాల అమలులో ఎదురవుతున్న ఇబ్బందులను అధికారులు వెంటనే పరిష్కరించాలి అని ఆదేశించారు. రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలి అని, పెండింగ్లో ఉన్న హౌసింగ్ బిల్లులను వెంటనే విడుదలయ్యేలా చర్యలు తీసుకోవాలి అని కోరారు. ముఖ్యంగా తీర ప్రాంత గ్రామమైన పూడిరాయి దొరువులో విద్యుత్ స్తంభాలు లేక ప్రజలు చీకట్లో మగ్గుతున్నారని, అలాగే రద్దు చేసిన బస్సు సర్వీసులను పునరుద్ధరించి అధ్వానంగా ఉన్న రోడ్లకు మరమ్మతులు చేయాలి అని సూచించారు. జెడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ మాట్లాడుతూ పశువుల షెడ్ల నిర్మాణాల్లో జరుగుతున్న అవకతవకలపై అధికారులను నిలదీశారు. మండల సలహాదారు కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ అధికారులు ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు స్పందించాలి అని కోరారు. కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్లు, మండల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
మండల వైస్ ప్రెసిడెంట్ ఈరోజు ఒక ప్రత్యేకత ఏర్పడింది. ఎందుకంటే మన సర్పంచుల పదవీ కాలం మార్చితో వారికి ఏప్రిల్ ఏప్రిల్ సెకండ్కి ముగియనున్నందువల్ల ఈ లోపల జనరల్ బాడీ పెట్టే అవకాశం, ఇంకో జనరల్ బాడీ పెట్టే అవకాశం లేనందున ఈరోజు ఈ కార్యక్రమంలో సందర్భంగా వారికి మన ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు ముందుగా డిపార్ట్మెంట్ వైజ్ ద్వారా సమీక్ష చేయడం జరుగుతుంది. ఫస్ట్ త్రాగునీటి సమస్య ఆర్డబ్ల్యూసీ గారిని వచ్చి వివరించవలసిందిగా కోరుతున్నాం.
విచ్చేసినటువంటి ప్రజాప్రతి అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ సమావేశం ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం. సర్పంచులుగా రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నిక కాబడినటువంటి మన ముందున్నటువంటి సర్పంచులు వాళ్ళ ప్రథమ సమావేశం ఏప్రిల్ రెండవ తేదీ జరిగింది. ఏప్రిల్ రెండవ తేదీ దాకా వీళ్ళు పదవీ బాధ్యతల్లో ఉంటారు. ఇది చివరి సమావేశం, మూడు నెలలకు ఒకసారి మ్యాండేటరీగా సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ చివరి సమావేశంలో వాకాడు మండల పరిషత్ సమావేశం సర్వసభ్య సమావేశం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీకి అందరికీ ఒక చిరు సత్కారం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడికి ఆహ్వానిస్తే దాదాపు మండలంలో ఉండేటువంటి నూటికి తొంభై ఐదు శాతం ప్రజాప్రతినిధులు ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మనందరికీ తెలుసు, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత స్థానిక సంస్థలు, స్థానిక పరిపాలన ఉండాలా, రాష్ట్రాలు కేంద్రాల ద్వారా కాకుండా గ్రామ స్థాయిలో ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి స్థానిక పరిపాలన అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఒక ఆలోచనతో ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పూజనీయ బాపూజీ మహాత్మా గాంధీ ఆయన అడిగాడు, ఈ దేశం బాగుపడాలంటే గ్రామ స్వరాజ్యం రావాలని. అందుకు అనేక అడుగులు పడుతూ వచ్చారు. ముందుకు స్థానిక సంస్థలను ఏర్పాటు చేయడం, వారికి సరైనటువంటి నిధులు లేకపోవడం, అధికారాలు లేకపోవడం, అనేక కమిషన్లు ఏర్పాటు కావడం ఈ దేశంలో. చివరగా రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఒక గొప్ప ఆలోచన, గొప్ప మాట చెప్పాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, కేంద్రం నుంచి గ్రామాలకు, గ్రామాలు బాగుపడందే ఈ దేశం బాగుపడదు. అక్కడి నుంచి ఒక రూపాయి పంపిస్తే ఈ పైప్ లైన్లో గ్రామానికి చేరేదానికి పది పైసలు కూడా చేరటం లేదు, లీకేజెస్ హెవీగా ఉన్నాయి, అందుకని ఇవి ఢిల్లీ నుంచి పంపిస్తే గల్లీకి చేరేటువంటి పరిస్థితి లేదనే ఒక గొప్ప ఆలోచన చేసి అనేక కమిటీలు వేసి డెబ్బై మూడవ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా డెబ్బై మూడవ సవరణ ద్వారా గ్రామీణ స్థాన పట్టణ స్థానిక సంస్థలకు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఇక్కడ మండల పరిషత్తులు, పంచాయతీలు ఒక రాజ్యాంగ సవరణ చేసి ఒక హక్కులను కల్పించడం జరిగింది. ఆ సవరణ ద్వారా ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామాలకు నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వడం, మండల పరిషత్తులకు నిధులు ఇవ్వడం, జిల్లా పరిషత్తులకు నిధులు ఇవ్వడం, వాళ్ళకి స్వయం నిర్ణయ అధికారం. ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి రాజకీయ నాయకుల్లో రాష్ట్రపతి తర్వాత సర్పంచ్గా ఉంటుంది నిధులు డ్రా చేసేటువంటి గొప్ప అవకాశం. అటువంటి ఒక ఇంపార్టెంట్ రోల్లో ఉండేటువంటి సర్పంచ్ నేరుగా కేంద్ర ప్రభుత్వం పంపేటువంటి నిధులను స్థానిక అవసరాల మేరకు వినియోగించుకునేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి హక్కును ప్రసాదించడం జరిగింది. ఆ హక్కే కాకుండా మండల పరిషత్తులకు వాళ్ళకు రావాల్సినటువంటి వాటా, జిల్లా పరిషత్తులకు వాళ్ళకు రావాల్సినటువంటి వాటా. కానీ ఇన్ని సంవత్సరాలు ఆయన దీన్ని ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది మధ్య ఆయన ప్రధానమంత్రిగా ఉంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఈ యాక్ట్ ఈనాటికి సంపూర్ణంగా అమలుగానటువంటి పరిస్థితి. స్వయం నిర్ణయ అధికారం ఈనాడు నడవటం లేదు. నేను రాజకీయ పార్టీల గురించి మాట్లాడటం లేదు, రాజకీయాలు మాట్లాడటం లేదు. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా వీళ్ళకి రావాల్సినటువంటి అధికారాలు పూర్తి స్థాయిలో ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఈరోజు కేరళ లాంటి రాష్ట్రాల్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయో గ్రామీణ స్థానిక సంస్థలకు కూడా చాలా ఉన్నత భారతదేశంలోనే అనేక అధికారాలను వాళ్ళకి కట్టబెట్టారు. కానీ ఇక్కడ ప్రభుత్వాలు వీళ్ళకు పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వకుండా వాళ్ళ వీళ్ళ జుట్టు వాళ్ళ చేతుల్లో పెట్టుకునేటువంటి పరిస్థితులు నడుస్తున్నాయి. ఒక పార్టీ కాదు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా. ఈ రోజు ఇదంతా ఎందుకు చెప్తున్నాం?
అందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగ పదవులు కూడా పేరుకి అయిపోయినాయి. ప్రజాస్వామ్య ఫలాలు కిందకి అందే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఎదురొడ్డి పోరాడితే గాని గ్రామాలు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయింది. వందల కోట్ల అన్నాలో వేల కోట్ల అన్నాలో గ్రామాల అభివృద్ధికి కేటాయించబడ్డాయి. ఆ వేల కోట్లు ఎటపోయాయో నాకు తెలియదు. కానీ అక్కడ కనీస అవసరాలు కూడా లేని పరిస్థితుల్లో జనాలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఈ సర్పంచులు వాళ్ళతో అయ్యేది వాళ్ళు సహాయం చేశారు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులతో పాటు ప్రతి అధికారి ప్రతి అధికారిని అన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఇంటింటి సమస్యను తెలుసుకుంటున్నటువంటి మా ఆఫీసర్లు, మా అధికారులు, మా అధికారులకు అంటే మాకు గుండె నిండా గౌరవం ఉంటుంది, గుండె నిండా ప్రేమ ఉంటుంది. కానీ ఈ సర్వ ఈ సర్వసభ్య సమావేశంలో కొన్ని సమస్యలు సభ దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత మాది. ఆ సభ దృష్టికి తీసుకొచ్చే భాగంలో భాగంగా ఎవరినైనా క్వశ్చన్ చేయడం జరుగుతుంది తప్పించి ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే వాళ్ళు నొచ్చుకునే విధంగా మాట్లాడాలని కానీ మేము ఏ క్షణాన ఆలోచించము. మేము ఐదు సంవత్సరాల్లో మీరు చూడండి, మేము ఎక్కడైనా ఏ అధికారినైనా ఏ అధికారులైనా బెదిరించింది కానీ, బాధ పెట్టింది కానీ, దౌర్జన్యం చేసింది కానీ, లేదంటే బలవంతంగా ఈ పని చేయండి అని మాట్లాడిన దాఖలాలు ఏమైనా ఉంటే ఈరోజే కాదు, ఎవరైనా ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఆరు నెలలు టైం తీసుకొనైనా మీడియా మిత్రుల దృష్టికి తీసుకురావచ్చు, రాయొచ్చు. మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో మాకు తెలియదు, we are no way concern. But మేము ఎప్పటిదాకైతే ఉన్నామో అధికారులంటే మాకు గౌరవం. వాళ్ళ అధికారాన్ని నాశనం చేసినా, వాళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టినా అది సమాజానికి శ్రేయస్కరం కాదు. భారతదేశ అభివృద్ధికి మేమే అడ్డుకట్ట వేసి వేసే వేసిన వాళ్ళం అవుతామని ప్రతి క్షణం భయపడుతూ బాధ్యతగానే ప్రవర్తించాం అధికారులతోనూ అధికారులతోనూ. సర్పంచులు చాలా కష్టకాలంలో, గడ్డు కాలంలో ప్రజలకు అండగా ఉన్నారు. ఆ కరోనా కాలంలో టూ అండ్ హాఫ్ ఇయర్స్ అది గడిచిపోయింది. తర్వాత మీ బ్యాట్లకు ఏమో మళ్ళీ ప్రతిపక్షంలో చేర, మీరు అధికార పక్షంలో ఉండి ఒక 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 పార్టీ సింబల్ మీద ఎంపీటీసీలు గెలిచారు, ఇంకో పార్టీ సింబల్ మీద.